అల్లూరి సీతారామరాజు వర్తక సంఘం picnic అయితే ఇప్పుడు జరగబోతుంది. నేను నా ఫ్రెండ్ రామకృష్ణ కలిసి అక్కడికి వెళ్ళి చూస్తాము ఎలా జరుగుతుంది ఏంటనేది. మేమైతే బయలుదేరాము. kdpeta నుంచి gadegummiకి అయితే వెళ్ళాలి. సెవెన్ కేఎం అయితే ఉంటుంది. హైవే వర్క్ అయితే జరుగుతుంది. సో ఆ సైడ్ నుంచి అయితే మనం gadegummiకి అయితే వెళ్ళాలి. ఆల్రెడీ వర్తక సంఘం సభ్యులందరూ కూడా అక్కడ వెళ్ళిపోయారట. జస్ట్ అక్కడ ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను, రండి. స్పాట్కి అయితే చేరుకున్నాము. ఇదే gadegummi jalapatham. చుట్టుపక్కల ఎవరు picnic చేసుకున్నా సరే మ్యాక్సిమం ఇక్కడికే వస్తారు. చాలా డేంజరస్ ప్లేస్ కూడా. సో ఆల్రెడీ చాలా బైక్స్ అవి వచ్చేసినాయి, అంటే చాలామంది వచ్చేసారనమాట. సో లోపలికి వెళ్ళి అక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం ఏర్పాట్లు అవన్నీ.
పదండ్రా.
సాధారణంగా ప్రతి ఇయర్ కూడా వర్తక సంఘం తరపున picnic అయితే ఏర్పాటు చేస్తారు. సో చాలా బాగుంటుంది ఈ picnic అయితే. ఎందుకు అంటే టూ త్రీ ఫ్యామిలీస్ కాదు, kdpetaలో ఉన్న ఫ్యామిలీస్ మొత్తం కూడా అటెండ్ అటెండ్ అవుతారు. అయితే తిను వచ్చేసి మన టెంట్ మహేష్ అంటారు అందరూ, మన వాసు ఫోటో స్టూడియో, మన ఫ్యాన్సీ అన్నయ్య, మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఇంకా చాలామంది రావాలి. సో మన ఉప్పు నాన్నబాబు గారు తను కూడా వచ్చేసారు. సో మ్యాక్సిమం అన్ని ఫ్యామిలీ కూడా అటెండ్ అవుతారు ఈరోజు. ఇదే gadegummi jalapatham, చాలా ప్రమాదకరమైంది.
ఈ నెంబర్కేనా?
సో ప్రజెంట్ అయితే వాటర్ పెద్దగా లేదు, అందుకే ఫ్లోటింగ్ అనేది చాలా తక్కువగా ఉంది.
సరే అయితే అయిపోతుందండి. ఓకేనా, నో ప్రాబ్లం.
ఏదేమైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి, ఎలాంటి రిస్క్ అయితే చేయొద్దు. ఓకే, వంటలు అవుతున్నాయంట, చూద్దాం ఏటేటి అవుతున్నాయో. ఆ పైన మనకి షెల్టర్ అయితే ఏర్పాటు చేశారు ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవడానికి. చక్రి గారు, శివ గారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళిద్దరే కాదు, అందరూ కూడా దగ్గరుండి అన్ని పనులు కూడా చాలా చురుగ్గా ఉంటున్నారు. సో ప్రతి ఒక్కరూ అనుకుంటేనే ఈ picnic అయ్యింది, ఒక్కరి వల్ల అయితే కాదు. అలాగే మన శ్రీచక్ర హోమ్ నీడ్స్ జోగిబాబు గారు కూడా వచ్చారు, అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక టూ అవర్స్లో అయితే భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయి. సో అందుకోసమనే చాలా చక్కగా చక్కగా పనులు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వంటలో కూడా మన ఫ్రెండ్ అనమాట, వాళ్ళ హస్బెండ్ చాలా బాగా చేస్తారు, కుమ్మకి అయింది. సో ఎవరికైనా మంచి ఫుడ్ ప్రిపరేషన్ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, కింద నెంబర్ అయితే ఇస్తాను.
ఐటమ్స్ అయితే ఎక్కువగానే పెడుతున్నారు. ఆల్రెడీ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా కంప్లీట్ అయింది. అలాగే పులిహోర ఇంకా చాలా పెడుతున్నారు. అవన్నీ నాకు తెలియదు. అవన్నీ మీకు ఫుడ్ పెట్టేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకే, యాంకర్ అయితే వచ్చిందంట. అక్కడికి వెళ్ళి ఎలా జరుగుతుందో చూద్దాము రండి.
ఆహా! ఇంకా నేర్చుకో.
అక్కడ బోర్ కొట్టకుండా కొన్ని యాక్టివిటీస్ అయితే జరిగాయి.
నువ్వు ఒకడివి.
సో యాంకర్ అయితే బాగా హెల్ప్ చేసింది తనకి అక్కడ. అలాగే ఎస్ఐ గారు ప్రముఖులు అయితే వచ్చారు. సో కాసేపు చూడండి.
ఎస్ కరెక్ట్, అభినయ కరెక్ట్ చెప్పింది. ఇది నోరుగా చెప్పేస్తుంది అనమాట వచ్చినప్పటికి. ఇంకొకరు రావాలి, ఇంకొకరు రావాలి. ఆ పక్కన బాబు ఊరు పెద్ద ప్రెసిడెంట్ గారు, ఫైవ్ కపుల్స్ మన పిల్లలు మనకి ఎందుకులే, తర్వాత కపుల్స్ ఏకొద్దాం. పేర్లు చెప్పడం తెలిసిపోతుంది. కృష్ణ గారు రా.
వర్తక సంఘం తరపున మన ఎస్ఐ గారిని అయితే పిలవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ, నెక్స్ట్ మిగతా డిపార్ట్మెంట్ ఫ్యామిలీస్ కూడా వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా మా వర్తక సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
మనందరం ఒకటే కుటుంబంలో కలిసి ఉండాలని ఒక చిన్ని స్వార్థంతో ఏర్పాటు చేసిందే తప్పగానే ఎవరిని ఎవరిని వేరు చేస్తున్నట్టు కాదు. మీరు అందరూ కూడా ఇంత చక్కగా ఫ్యామిలీస్తో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దవారు, గౌరవనీయులు మన గౌరవ అధ్యక్షులు ఉడా రామచంద్రరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వైస్ ప్రెసిడెంట్ గా మన శ్రీశైలపు జోగినాథం గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా వర్తక సంఘం తరఫున కోరుచున్నాం. నుంచి వచ్చిన ఎస్ఐ why Tarakeswararao గారిని స్టేజ్ మీదకి మనస్ఫూర్తిగా వర్తక సంఘం తరఫున ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మాజీ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో మందికి విద్య నేర్పి ఎన్నో పదవులు అలంకరింపజేసేలాగా ఎంతో శ్రమించి కష్టించి ప్రతి ఒక్కరికి ఇష్టమైన మాస్టర్ మన అచ్చిరాజ్ మాస్టర్ గారిని కూడా వర్తక సంఘం తరఫున స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రండి సార్, మిమ్మల్ని.
ఈ వేదిక మీద ఉన్నటువంటి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వర్తక మిత్రులకు, సోదరిమణులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా వన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన పెద్దలు మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి మన ఇంట్లో చేసుకునేటువంటి పండగలు కానివ్వండి, ఈ విధంగా ఊరు బయట బహిరంగంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో జరుపుకునేటువంటి ఇటువంటి picnic కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మానవాళికి ఆరోగ్యపరంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా ఎన్నో ప్రయోజనాలను కలిగించేటువంటి ఈ సైంటిఫిక్ రీజన్స్ ఎన్నో ఉన్నాయి. మరి మన ఎస్ఐ గారు ఇక్కడ ఉన్నారు, చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ఎవరైనా సరే అధికారులు వారి యొక్క ఉద్యోగ రీత్యా వారి యొక్క విధి నిర్వహణలో భాగంగా ఈ మన షాపుల్ని తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు మన వర్తక మిత్రులు టెన్షన్ పడకంట, ఆందోళన పడకంట ఉండడం కోసం మన వర్తక కమిటీ వారు ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కొంచెం నచ్చ చెప్పి ఆ కొంచెం ఏమైనా శాంతి చర్యలు కూడా ఏమైనా చేయవలసి ఉంటే అవి చేసి తిరిగి పంపించడం, వాళ్ళని బయటికి పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన వర్తక మిత్రులు ఈ విషయాన్ని కూడా అందరూ కూడా గమనించాలి.
అలంకరించినటువంటి వర్తక సంఘ పెద్దలందరికీ మరియు సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ ఉపయోగపడే విషయాలు నాలుగు విషయాలు మాట్లాడి మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. సంపాదించుకున్నటువంటి జీతం మరియు బెనిఫిట్స్, గవర్నమెంట్ నుండి వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ కలిపి దాచుకున్నారు. వాళ్ళ అబ్బాయి యుఎస్ లో జాబ్ చేస్తున్నారు. ఆయనకి ఒక లింక్ వచ్చింది. ఆ లింక్ ఫార్వర్డ్ చేసి మీకు ఇలా సమ్ లాటరీ వచ్చిందండి, మీరు ఫస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ పంపించండి అని చెప్పి ఆ ట్వంటీ థౌజండ్ నుండి ట్వంటీ ల్యాక్స్ తర్వాత ఫార్టీ ల్యాక్స్ తర్వాత ఎయిటీన్ ల్యాక్స్ అలాగ అలాగ అతన్ని ట్రాప్ చేసి కోటి డెబ్బై ఐదు లక్షలు ఆయన అకౌంట్ నుండి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఒక జీవితకాలం సంపాదించుకున్నటువంటి ఆయన కుటుంబం, ఆయన వారసత్వం ఉన్నటువంటి అమౌంట్ ని కేవలం ఒక్క ఒక అరగంట ఒక వన్ అవర్ లో మొత్తం ఫ్రాడ్ చేయగలరు. దొంగతనం అంటే ఇంటి దగ్గరకు వచ్చి, షాపుల దగ్గరకు వచ్చి తాళాలు ఎరగొట్టి తీసుకుంటే సీసీ కెమెరాలు కూడా పెట్టుకోమని చెప్తున్నా. వర్తక సంఘం అందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి అండి, ఒకరు కాకపోయినా ముగ్గురు నలుగురు కలిపి జస్ట్ ఒక మీ మెయిన్ రోడ్ మొత్తం కవర్ చేసుకోగలిగితే ఎవరైనా దొంగతనం కానీ, బైక్ థెఫ్ట్ కానీ, ఇంకేమైనా ఫిజికల్ గా చేసినట్టుంటే అనుమానాస్పదంగా తిరుగుతున్నా వాళ్ళు మరి రాష్ట్రంలో ఎక్కడ తిరుగుతున్నా ఆ ఫొటోస్ పంపిస్తే ఖచ్చితంగా అది కొంతకాలానికి ట్రేస్ అవుతుంది. మీ మొబైల్లో ఉన్నటువంటి సమాచారం మొత్తం కూడా నేరస్తులకు వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడో బీహార్లోనో లేకపోతే ఎక్కడో జార్ఖండ్లోనో ఒక షెడ్ వేసుకొని ఒక మారుమూరు ప్రాంతంలోనో వాళ్ళు అంతా కూడా ఇదే ఎంప్లాయ్మెంట్గా ఒక ఇరవై ముప్పై మంది సాఫ్ట్వేర్లో నెలకు పదివేలు లెక్క ఒక పది మందిని ఎంప్లాయ్ చేసుకొని మీ ఇదే పని వాళ్ళకి రోజుకి పది మందికి మోసం చేయడం వాళ్ళ ఉద్యోగం. కాబట్టి ఆ లింక్స్ నుండి మీ డేటా మొత్తం చోరీ చేసి దాని ద్వారా డెబిట్ కార్డ్స్, అదేవిధంగా ఏటీఎమ్స్, అదేవిధంగా వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్లోగా మీకు ఒక యూనిఫామ్ వేసుకొని మీరు మీ దగ్గర నుండి గంజాయి వచ్చింది, మీ దగ్గర నుండి కొకైన్ వచ్చింది, మీ మీ అడ్రస్తో మీ ఆధార్ కార్డుతో వెళ్ళింది, మీ మీద మేము ప్రాసిక్యూట్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్గా అని కొద్ది బెదిరించి కొంతమంది తర్వాత కాల్ చేసి మీరు ఒక పదివేలు పంపించండి, తర్వాత లక్ష రూపాయలు పంపించండి, రెండు లక్షలు పంపించండి, మీ మీద కేసు లేకుండా చూస్తాం అనే విధంగా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మీకు ఏమైనా ఫస్ట్ ఇటువంటి థ్రెటనింగ్ వచ్చినా వన్ నైన్ త్రీ జీరో ఎంతమ్మా గట్టిగా చెప్పాలి. అంటే సైబర్ క్రైమ్ గురించి మీరు ఇమీడియట్గా మీకు ఏమైనా అన్యాయం జరిగినా, మీ అకౌంట్ నుండి బ్యాలెన్స్ కట్ అవుతున్నా, లేకపోతే ఎటువంటి ఫ్రాడ్ కాల్స్ వచ్చినా, ఎటువంటి అనుమానం ఉన్నా ఒకటి తొమ్మిది మూడు సున్నా మా జిల్లా ఎస్పీ గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్కి మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా మీకు ఏం చేయాలో, ఒకవేళ ఏమైనా మీ దగ్గర నుండి అమౌంట్ వాళ్ళు తీసుకున్నా దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రీజింగ్ అంటే అతని అకౌంట్లో అయినా సరే డ్రా చేయకుండా ఆపడం అవుతుంది బ్యాంక్ ద్వారా. ఆ ఇన్ ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలనేది మీకు తెలియపరుస్తారు. మీకు ఏమైనా లేట్ చేసినట్లయితే మాత్రం ఆ అమౌంట్ అనేది వాడు డ్రా చేసినా లేకపోతే వేరే గూడ్స్లో తీసుకున్నా సరే దాన్ని రిట్రైవ్ చేయడం అనేది కొన్ని నెలలు, సంవత్సరాలు, కొన్ని కొన్ని సందర్భాల్లో చేయలేని పరిస్థితులు కూడా ఏర్పడతాయి.
ఓకే ఫ్రెండ్స్, మనం ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్దాము. జగదీష్ అని కూడా వచ్చారు, చాలా హ్యాపీ. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అసలు picnic అంటేనే భోజనాలు. సో వాటి కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు పాపం. సో ముందుగా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే చాలామంది వచ్చేసారు జనాలు. సో వాళ్ళందరినీ త్వరగా పంపించాలి అంటే త్వరగా స్టార్ట్ చేయాలి. సో అక్కడున్న వర్తక సంఘం సభ్యులందరూ కూడా చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎవరు కూడా భోజనాలు చేయకుండా వచ్చినటువంటి అతిథులకి ముందుగా అయితే భోజనాలు ఇవ్వడం జరుగుతుంది.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
కనులు వేరు చూపులు ఒకటే, తలలు వేరు తలపులు ఒకటే, పంచుకున్న ప్రాణం ఒకటే. ఎదలు వేరు స్పందన ఒకటే, పెదవిలోని ప్రార్థన ఒకటే, ఒకరికన్నా ఇష్టం ఒకరే. కంగారై ఎవరున్నా ప్రతి కన్ను చెమ్మగిల్లేను, కన్నీరై ఎవరున్నా పది చేతులొచ్చి తుడిచేను. సమభావం అన్నది సంసారం అయినది, మా ఇల్లు మమతాలయం, కవిలేని కవితాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. కునుకులేని వాకిలి మాది, అలకలేని అరుగే మాది, మరకలేని మనసే మాది. తెరలు లేని తలుపే మాది, గొడవ లేని గడపే మాది, కరువు లేని కరుణే మాది. ఈ చోట కురిసేటి ప్రతి చినుకు జన్మ పావనమే, ఈ తోట విరిసేటి ప్రతి పువ్వు బ్రతుకు పరిమళమే. స్వర్గాలే జాలిగా స్థానాన్నే కోరగా, మా ఇల్లు మంత్రాలయం, అనుబంధ గ్రంథాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
It's a family party.
Hey, light setting అక్కర్లే, మైక్ సెట్టులతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో తెక్కర్లే. హే, నైట్ నైన్ బక్కర్లే, బయటికి లక్కర్లే, ఇలా మనం క్లబ్ అయితే పబ్ ఇల్లే.
ఏ హ్యాపీగా గడిపేలా, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనముండే చోటే ఊటీ సిమ్లా గడపే దాట కర్లా. ఈ వంకే చాలే పిల్ల, మరి మంకీ లైపోయేలా, మన్నా పేదవడు అడిగే దేవుడు, చలో చలో మరి చేసేద్దాం బోలా. It's a family party. It's a family party. It's a family party. It's a family party. Fast బీటే చేస్తావో, రొమాన్స్ పాటే పెడతావో, సిగ్గెందుకు డాన్స్ చేయి, చుట్టూ మన వాళ్ళే. ఎంత పడి దొల్లేస్తావో, గాలిలో గంతేస్తావో, పైత్యమంతా చూపించేయి అంతా మన ఇల్లే. జీన్స్ ప్యాంట్ వేసుకున్నా అరే రింగా రింగా చేసుకో, అరే పట్టు చీరే కట్టుకున్నా కెవ్వు కేక అంటూ నువ్వు కుమ్మేసుకో. It's a family party. It's a family party. It's a family party. It's a family party. లిక్కరుంది సిద్ధంగా, కెక్కు నీకే పంచంగా, నిక్కరేసుకో చేసే ఇల్లే బారల్లే. అరే ఉప్పు కొంచెం ప్లస్ అయినా, కారమే మైనస్ అయినా, ఇంటి వంట సాటైనా ఫైవ్ స్టార్ హోటల్లే. ఏ బౌండరీలే లేని ఈ బాండ్ నే లవ్ చేసుకో, అరే గుండె నిండా ప్రేమ పంచే సొంత వాణ్ణి కంటి రెప్పలా చూసుకో. It's a family party. It's a family party. It's a family party. It's a family party.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తల రాతలనే. ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఒక చేతిలో నీ గీతలే ఒక తీరుగా కలిసుండవే, ఒక వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించదే. ఎక్కడ పుట్టిన వాళ్ళో ఏ దిక్కున మొదలైనోళ్ళో ఒక గుండెకు చప్పుడు అయ్యారుగా. ఏ నింగిన గాలిపటాలో ఏ తోటన విరిసిన పూలో ఒక వాకిట ఒకటై ఉన్నారుగా. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.
పాటు పర్ఫార్మ్ చేయడానికి ఎవరైనా రెడీగా ఉన్నారా?
ఓకే ఫ్రెండ్స్, picnic అయితే కంప్లీట్ అయింది. సో వీడియో అయితే బాగానే వచ్చింది. వీడియో మర్చిపోకుండా లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన krishnadevipetaలో ఏ వీడియోస్ అయినా సరే ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మర్చిపోవద్దు. Thank you so much, bye.